Good morning ladies, good morning. మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ ప్రయాణం చేద్దాం. గోడౌన్ దగ్గరికి వెళ్తున్నాం, అవి లోడ్ అవుతున్నాయి మన టీవీస్. Good morning. నేను చూసి మాట్లాడలేను, మాట్లాడేస్తాను. ఓకే, ఈరోజు ఇంక 37 తారీఖు ఇంక చాలా తక్కువ రోజులు ఉంది. ఈ తక్కువ రోజుల్లోనే మనం ఈ మాల్దీవులకి విన్ అయినా, అంటే మాల్దీవులు ఎంపీపీలో 5 లెవెల్ విన్ అయితే ఇద్దరు రావచ్చు. నేను మళ్ళీ కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. మాల్దీవులు ఎంపీపీలో 4వ లెవెల్ విన్ అయితే విశాఖపట్నం ఇద్దరు రావచ్చు ఈ నెలాఖరు లోపు. అలాగే 5వ లెవెల్లో విన్ అయినట్టయితే మాల్దీవులకి ఇద్దరు రావచ్చు. అలాగే క్యూ లైఫ్ ISDT MPP ఉంది కదా, దాంట్లోనూ 3వ లెవెల్ విన్ అయితే విశాఖపట్నం ఇద్దరు రావచ్చు. కాబట్టి ఈ మూడింటిలో ఇద్దరు రావచ్చు, ఒకరు విన్ అయితే. ఇది ఓకే. ఇక ఈ కిబోలో ఉన్నటువంటి మెర్జ్ కూపన్స్, ఈ మెర్జ్ కూపన్స్ అనేవి మన డీకాయిన్ రిలీజ్ అయ్యే వరకు, డీకాయిన్ రిలీజ్ అవడానికి ముందు వరకు ఇవి నాన్ స్టాప్గా మెర్జ్ కూపన్స్ వస్తాయి. కారణం ఏంటంటే ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారు కాబట్టి సడన్గా మనం టార్గెట్ తీసుకుని ఆపేస్తే కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు. అందరూ అడుగుతున్న దాని ప్రకారం మెర్జ్ చేసుకోవచ్చు, కూపన్స్ కూడా కొనుక్కోవచ్చు. ఓకే, అంటే డీకాయిన్ రిలీజ్ చేసే ముందు ఆపేస్తాను, డీకాయిన్ రిలీజ్ చేసే ముందు ఆపేద్దాం. అంతవరకు హ్యాపీగా మెర్జ్ కూపన్స్ తీసుకోవచ్చు, మెర్జ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇవి రెండు విషయాలు అయిపోయింది. ఇకపోతే స్వాప్ చేస్తే ఈ నెల ఆఖరి వరకు 10:1 ఎండగాస్తుంది అలా ఉంది. 10:1, 10:1కి వెళ్దాం ఈ నెల ఆఖరి వరకు. మరి 1st తారీఖు నుంచి 15 తారీఖు వరకు 1:6. ఆ తర్వాత ప్రతి 15 రోజులకి ఒక డీకాయిన్ తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇది మన తాలూకా దాని తాలూకా వర్షన్. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు ఇవ్వంగా డీకాయిన్ని స్వాప్ చేసుకోవడానికి చూడండి. అలాగే మన కేబీ.